అల్లు అరవింద్ టీంలోని నిర్మాత బన్నీ వాసు తన ట్వీట్లతో ఎల్లప్పుడూ సంచలనం సృష్టిస్తుంటాడు. ఈసారి ఆయన ఓటీటీల ప్రభావంపై తన అభిప్రాయాలను పంచుకున్నారు. థియేటర్ల మనుగడకు ముప్పు ఉందని ఆయన హెచ్చరించారు. అల్లు టీంలో నిర్మాతగా ఎదిగిన బన్నీ వాసు ఫిల్మ్ ఇండస్ట్రీలో సంచలనంగా మారాడు. ఇండస్ట్రీలో వివాదాలు, సమస్యలపై తనదైన స్టైల్లో ట్వీట్లు చేస్తూ రచ్చ రచ్చ చేస్తున్నాడు. రీసెంట్గా థియేటర్ల బంద్ వార్తలు, పవన్ కళ్యాణ్ వార్నింగ్తో టాలీవుడ్లో ఒక రకమైన ఇబ్బందికరమైన పరిస్థితి నెలకొంది. దాంతో అల్లు అరవింద్, దిల్ రాజు లాంటి వారు ప్రెస్ మీట్లు పెట్టి క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలో పవన్ స్టాన్ పవన్ కళ్యాణ్ను సపోర్ట్ చేస్తూ నిర్మాత బన్నీ వాసు ట్వీట్లు చేయడం సంచలనంగా మారింది. నిజానికి అల్లు అర్జున్కి, పవన్కు పడటంలేదు అనేది అందరికి తెలిసిన విషయమే. ఈ క్రమంలో అల్లు కాంపౌండ్ నుంచి నిర్మాతగా ఎదిగిన బన్నీ వాసు పవన్ను సపోర్ట్ చేస్తూ ఇండస్ట్రీలో యూనిటీ లేదు, పవన్ లాంటి వారిని మనం ఇరిటేట్ చేశాం అంటూ వ్యాఖ్యానించడం పెద్ద చర్చకు దారి తీసింది. ఈ క్రమంలో మరోసారి తనదైన స్టైల్లో ట్వీట్ చేశారు నిర్మాత బన్నీ వాసు. ఈసారి ఆయన ఏమన్నారంటే, బన్నీ వాసు ఎక్స్ అకౌంట్లో ఇలా రాసుకుంటూ వచ్చారు. ఎగ్జిబిటర్స్, ప్రొడ్యూసర్స్ గ్రహించవలసింది, కరెక్ట్ చేసుకోవాల్సింది పర్సంటేజ్ సిస్టమ్ కాదు. ప్రేక్షకులను తిరిగి థియేటర్లకు రప్పించడం ఎలా అని. ఇప్పుడున్న అర్ధ రూపాయి వ్యాపారంలో నీది పావులా, నాది పావలా అని కొట్టుకోవడం కాదు. మునపటిలా మన వ్యాపారాన్ని రూపాయికి ఎలా తీసుకెళ్లాలి అనేది ఆలోచించాలి తప్ప. ఇలాగ సినిమా విడుదలైన 28 రోజుల్లోపే ఓటీటీకి ఇవ్వాలి అనే ట్రెండ్ కొనసాగితే రాబోయే 4-5 ఏళ్లలో 90% సింగిల్ స్క్రీన్స్ మూసుకుపోతాయి. ఈ విషయానికి పెద్ద హీరోలు కూడా ఆలోచించాలి. మీరు 2 సంవత్సరాలకు ఒక సినిమా, 3 సంవత్సరాలకు ఒక సినిమా చేస్తూ పోతే థియేటర్ల నుంచి ప్రేక్షకులు కూడా దూరమైపోతారు. ఈ 2-3 ఏళ్లలో చాలామంది థియేటర్ ఓనర్స్ వాటిని మెయింటైన్ చేయలేక మూసేస్తారు. సింగిల్ స్క్రీన్స్ మూతపడినట్టయితే ఓన్లీ మల్టీప్లెక్స్ థియేటర్స్ అయితే పెద్ద హీరోలందరూ గుర్తుంచుకోవాల్సిన విషయానికి ఏమిటంటే మీ సినిమా థియేటర్స్ ద్వారా వచ్చే ఆదాయం కేవలం 43 మాత్రమే నిర్మాతలకు వెళుతుంది అని అన్నారు. స్టార్ హీరోలు సినిమాలు పంచాలని చెప్పిన బన్నీ వాసు ఓటీటీలకు సినిమాలు లేట్గా ఇస్తే థియేటర్లు బ్రతుకుతాయి అని అన్నారు. ఇక గతంలో కూడా పవన్ కళ్యాణ్ విషయంలో ఇండస్ట్రీలో రాజకీయాల గురించి ట్వీట్ చేశారు బన్నీ వాసు. అప్పుడు ఆయన ఏం రాశారంటే, సినిమా ఇండస్ట్రీలో రాజకీయాలు చాలా సైలెంట్గా ఉంటాయి. అలాగే చాలా లోతుగానూ ఉంటాయి. ఈ రాజకీయాల రొచ్చులో ఇండస్ట్రీ నలుగుతుంది అనేది ఇప్పటికైనా సరే ప్రొడ్యూసర్స్ గానీ, డిస్ట్రిబ్యూటర్స్ కానీ, ఎగ్జిబిటర్స్ కానీ గ్రహించాలి.
ఇలాంటి సినిమా ఇండస్ట్రీ నుంచి వెళ్లి ఒకరు డిప్యూటీ సీఎం అయిన వాళ్లనే మనం ఇరిటేట్ చేశామంటే మన యూనిటీ ఎలా ఉంది అని ప్రశ్నించుకునే సమయం వచ్చింది అని ట్వీట్ చేశారు. దాంతో బన్నీ వాసు ట్వీట్లు, థియేటర్ల సమస్యలపై టాలీవుడ్లో చాలా పెద్ద చర్చ జరుగుతుంది. మరి ఈ విషయంలో చిరంజీవి రంగంలోకి దిగుతారా లేదా అనేది చూడాలి. ఇప్పటి వరకు అయితే మెగాస్టార్ ఈ విషయంలో స్పందించలేదు. బన్నీ వాసు ట్వీట్ టాలీవుడ్లో చర్చనీయాంశంగా మారింది. ఓటీటీల ప్రభావం, థియేటర్ల భవిష్యత్తుపై ఆయన అభిప్రాయాలు ఆలోచింపజేస్తున్నాయి. స్టార్ హీరోలు ఈ విషయంలో బాధ్యతాయుతంగా వ్యవహరించాలని ఆయన కోరిన విషయానికి గమనార్హం.